అందరికీ నమస్తే అండి. Welcome to S M R Property. Present నేను Rajahmundry సిటీ సెంటర్ అయిన కంబాలచెరువు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్లో Quarry Market సెంటర్ దగ్గరలో ఉన్నానండి. మనకి ఇది airport road hundred feet road అండి. మనకి Airport road main road facing Quarry Market దగ్గరలో రెండు వందల అరవై నాలుగు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ కమర్షియల్ బిల్డింగ్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే బిల్డింగ్ అండి. ఇది స్టిల్ట్ సెల్లర్ అంతా కూడా పార్కింగ్ ఇచ్చారు. అట్లాగే గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ వచ్చి కమర్షియల్ పర్మిషన్ తీసుకున్నారండి. మీరు చూడొచ్చు, షట్టర్స్ అవి కూడా పెట్టేశారు. కాకపోతే లోపల రూమ్స్ అయ్యి పార్టీషన్ చేయలేదండి, ఓపెన్ హాల్స్ కింద వదిలేశారు. బయట వాల్స్ కట్టేసి అవుట్ సైడ్ వాల్స్ కట్టి. ఇది రెంటల్ ఇన్కమ్ వచ్చి లక్ష ముప్పై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. అట్లాగే పైన ఒక పెంట్ హౌస్ కూడా కట్టారండి. మళ్ళా చెప్తున్నానండి, ఇది రెండు వందల అరవై నాలుగు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ కమర్షియల్ కాంప్లెక్స్ అండి. Quarry Market దగ్గరలో ఉంటుంది. ఇది Airport road main road facing లో ఉంటుందండి. ఇది Airport Road, అట్లాగే Rajahmundry నుంచి భద్రాచలం వెళ్ళే హైవే కూడా అండి. హైవే రోడ్ ఫేసింగ్ లోనే ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుందండి. ఇది టోటల్ గా ఈచ్ ఫ్లోర్ వచ్చి పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ వస్తుందండి. కార్పెట్ అయితే కనుక మనకు పన్నెండు వందల ముప్పై రెండు వస్తుంది. మీకు కనిపిస్తుందండి ఇదే రోడ్డు. మనకి ఈ రోడ్డు ఇలా స్ట్రైట్ గా మనం ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే కంబాలచెరువు సెంటర్కి వెళ్ళిపోతాము. ఇది కంబాలచెరువు సెంటర్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్డు అండి. అట్లాగే భద్రాచలం నేషనల్ హైవే కూడా మీరు చూడొచ్చు, హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. మనం ఇదే రోడ్లోకి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే Quarry Market సెంటర్కి వెళ్తామండి. మీకు అక్కడ ఎదురుగా పెద్ద ఫ్లెక్స్ బోర్డు కనిపిస్తుంది అండి, గ్లో సైన్ బోర్డు. అదే Quarry Market సెంటర్ అండి. జస్ట్ Quarry Market సెంటర్ ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఇది. మీరు చూడొచ్చు, సెల్లర్ మొత్తం కూడా పార్కింగ్ ఇచ్చేసారండి. Ground floor, first floor, second floor వచ్చి మనకి చుట్టూ వాల్స్ కట్టేసి కమర్షియల్ స్పేస్ కింద పర్మిషన్ తీసుకుని కట్టారు. పైన వచ్చి ఒక పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. లిఫ్ట్ కూడా ఇచ్చేసారు, లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. అట్లాగే సెపరేట్ గా దీనికి ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చారండి. ఇది లిఫ్ట్. ఇది వర్క్ అయితే చాలా స్టాండర్డ్ గా చేశారండి, చాలా స్ట్రాంగ్ గా చేశారు. మళ్ళీ చెప్తున్నాను, ఇది రెంటల్ ఇన్కమ్ పర్పస్ అండి. ఇది లక్ష ముప్పై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ప్రైస్ వచ్చి ఫోర్ క్రోర్స్ చెప్తున్నారండి, నాలుగు కోట్లు చెప్తున్నారు. ప్రజెంట్ మీరు చూస్తున్నంత కూడా ఇది సెల్లార్ పార్కింగ్ అండి, స్టిల్ట్ ఇది. మీకు ఎదురుగా డోర్ కనిపిస్తుంది, అది వచ్చి వాచ్మెన్ రూము. మీకు లెఫ్ట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది కానీ గ్రానైట్ తో కనిపిస్తుంది కదా డోరు, ఇది వచ్చి వాచ్మెన్ కి మనకి బాత్రూమ్ కింద ఇచ్చారండి, బాత్రూమ్ రోజుని ఇచ్చారు. ఇది వాచ్మెన్ రూమ్ అండి. మొత్తం అన్ని ఫ్లోర్స్ కి త్రీ ఫేజ్ ఎలక్ట్రికల్ సర్వీసులు కూడా తీసేసుకున్నారండి, పర్మిషన్ తీసుకున్నారు. మీకు అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి మీరు చూడొచ్చు ఈ ఎలక్ట్రికల్ సర్వీసులు అండి. ఇది ఒక్కొక్క ఫ్లోర్ పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ అండి. స్లాబ్ ఏరియా వచ్చి టోటల్గా ఎనిమిది వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. పైన పెంట్ హౌస్తో కలిపి పెంట్ హౌస్ వచ్చి ఐదు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ. కార్పెట్ అయితే కనుక ఈచ్ ఫ్లోర్ వచ్చి పన్నెండు వందల ముప్పై రెండు వస్తుందండి. ఇది స్టైర్ కేసు, పక్కనే లిఫ్ట్. వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళి చూపిస్తాను. నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చానండి. ఇది లిఫ్ట్. ఇది లిఫ్ట్ పక్కన మనకి స్టైర్ కేస్ వస్తుందండి. లిఫ్ట్ చుట్టూ యూ షేప్లో స్టైర్ కేస్ ఇచ్చారు.
మీకు మెయిన్ రోడ్ ఇంకొకసారి చూపిస్తున్నాండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి, Rajahmundry భద్రాచలం నేషనల్ హైవే. మన ఇలా రైట్కి వెళ్తే కంబాలచెరువు వెళ్తామండి, లెఫ్ట్కి వెళ్తే Quarry Market మీదుగా ఎయిర్పోర్ట్ టువర్డ్స్ భద్రాచలం అండి. రంపచోడవరం మార్కెట్ మీదుగా భద్రాచలం వెళ్తాము. మీరు చూడొచ్చు, షట్టర్స్ చూడొచ్చు అండి. టోటల్గా ground floor, first floor, second floor కూడా కమర్షియల్గానే పర్మిషన్ తీసుకున్నారు. షట్టర్స్ దింపారండి. చుట్టూ వాల్స్ కట్టి వదిలేశారండి. ఫర్దర్గా రెంట్కి తీసుకున్న వాళ్ళకి ఎలా కావాల్సి అలా డిజైన్ చేసుకునే విధంగా మొత్తం ఓపెన్ ప్లేస్ కింద వదిలేశారు. బ్యాంకులకైనా హాస్పిటల్స్కైనా చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, టోటల్గా building income building rental income వచ్చి లక్ష ముప్పై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు రెంట్లో ఇన్కమ్ వస్తుంది. ఇది ఈచ్ ఫ్లోర్ వచ్చి స్లాబ్ ఏరియా వచ్చి పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ అండి. అదే కార్పెట్ వేస్తే కనుక పన్నెండు వందల ముప్పై రెండు వస్తుంది. టోటల్గా పెంట్ హౌస్తో కలిపి టోటల్ స్లాబ్ ఏరియా వచ్చి నియర్లీ ఎనిమిది వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. Eight thousand two hundred S F T వస్తుంది. మనం ఇప్పటివరకు ఫస్ట్ ఫ్లోర్ చూసాము. సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్ ఇట్లాగే ఉంటుందండి. అందుకని సెకండ్ ఫ్లోర్ స్కిప్ చేసి నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్ చూపిస్తానండి. ఆ తర్వాత పైన పెంట్ హౌస్ కూడా చూపిస్తాను. నేను థర్డ్ ఫ్లోర్కి వచ్చానండి. ఫస్ట్ మీకు సెల్లార్ చూపించాను, తర్వాత అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపించాను. ప్రజెంట్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నానండి. సెకండ్ ఫ్లోర్ స్కిప్ చేశాను, సేమ్ మోడల్లో ఉంటుందని. యాక్చువల్గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే స్టిల్ట్ జీ ప్లస్ టూ అంటారు. మీకు అర్థం అవడం కోసం cellar first, second, third floor అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది థర్డ్ ఫ్లోర్. ఇది మొత్తం మూడు ఫ్లోర్లు కూడా చుట్టూ వాల్స్ కట్టేసి వదిలేశారండి. రెంట్లకు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సినట్టుగా మనకి ఇంటీరియర్ చేసేవ్వడం కోసం అని చెప్పని. ఇది ఈచ్ ఫ్లోర్ వచ్చి పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ అండి. కార్పెట్ అయితే కనుక పన్నెండు వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. అట్లాగే పైన పెంట్ హౌస్ కూడా ఐదు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. టోటల్గా స్లాబ్ ఏరియా అయితే కనుక ఎనిమిది వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. పర్మిషన్ అయితే మనకి జీ ప్లస్ టూకి ఉందండి. స్టిల్ట్ జీ ప్లస్ టూకి ఉంది. పెంట్ హౌస్ ఫ్యూచర్లో మనం రెగ్యులేట్ చేయించుకోవాల్సి వస్తుందండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదంటే క్వాలిటీ విషయంలో. మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారండి కన్స్ట్రక్షన్ ఎట్లా చేశారు అనేది. ఇది యాక్చువల్గా అయితే మనకి రెండు వందల ఎనభై ఏడు గజాలండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ వైండింగ్ కోసం ఇరవై మూడు గజాలు కార్పొరేషన్కి గిఫ్ట్ ఇచ్చేసారండి. రిమైనింగ్ రెండు వందల అరవై నాలుగు గజాల్లో కాంప్లెక్స్ కట్టారు. ఫ్యూచర్లో ఇంకా రోడ్ ఎక్స్టెన్షన్ ఏమి ఉండవండి. ఆల్రెడీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ప్రకారం రోడ్ వైండింగ్ కూడా ఇచ్చేశారు. ప్రజెంట్ మీరు చూస్తుంది పెంట్ హౌస్ అండి. ఈస్ట్ వైపు ఖాళీగా వదిలేశారు. ఇది పెంట్ హౌస్ కూడా మనం కమర్షియల్గా లేదా రెసిడెన్షియల్గా ఎలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, మీరు అది కూడా చూడొచ్చండి. పైకి వెళ్ళడానికి వచ్చి ఐరన్ స్టెప్స్ ఇచ్చారు. అట్లాగే పైన సింటెక్స్ వాటర్ ట్యాంకులు ఇచ్చారండి. కింద బోర్ నుంచి పైకి వచ్చేస్తుంది వాటర్. మనకి బోర్ కూడా నియర్లీ ఆరు వందల అడుగులు లోతు వరకు వెళ్ళారండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో బాగా డెప్త్గా ఇచ్చారండి బోరు. సిక్స్ హండ్రెడ్ ఫీట్ లోతు వెళ్ళారు. ఇదేమో స్టైర్ కేస్ రూమ్, అట్లాగే లిఫ్ట్కి సంబంధించి పవర్ రూమ్ అండి.
వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Rajahmundry నుంచి భద్రాచలం వెళ్ళే హైవేలో ఎయిర్పోర్ట్కి వెళ్ళే road hundred feet highway road facing లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కమర్షియల్ కాంప్లెక్స్ అండి. టోటల్ గా రెండు వందల ఎనభై ఏడు గజాలు, ఇరవై మూడు గజాలు రోడ్ వైండింగ్ కి గిఫ్ట్ ఇచ్చేగా రిమైనింగ్ రెండు వందల అరవై నాలుగు గజాల్లో కాంప్లెక్స్ కట్టారు. టోటల్ గా మూడు ఫ్లోర్లు అండి. Stilt G plus two, each floor వచ్చి పంతొమ్మిది వందల ఏడు ఎస్ఎఫ్టీ, పెంట్ హౌస్ వచ్చి ఐదు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చి ఎనిమిది వేల రెండు వందల ఎస్ఎఫ్టీ. ఇది కన్స్ట్రక్షన్ అయితే చాలా స్ట్రాంగ్ గా చేశారండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఇది ప్రైస్ ప్రైస్ వచ్చి ఫోర్ క్రోర్స్ చెప్తున్నారండి, నాలుగు కోట్లు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి, ఎక్కువ తగ్గదని చెప్పారు. ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతే మా నెంబర్ కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ చూపిస్తాము, ప్రాపర్టీ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది సేల్ పర్పస్ కాదండి, ఆయన రెంటల్ ఇన్కమ్ కోసమే చాలా స్ట్రాంగ్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఆయనకి వేరే నీడ్ ఉండి సేల్ పెట్టేశారు. బ్రాండ్ న్యూ హౌస్ అనండి. ప్రైస్ మళ్ళీ చెప్తున్నానండి, నాలుగు కోట్లు చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ప్రాపర్టీ చూపిస్తాము, ప్రాపర్టీ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.